ఓయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. సోదోయమ్మ సోది.
సోదమ్మా ఇలా రా.
వస్తున్నానమ్మా. చాట్లో బియ్యం వేసుకురా అమ్మా.
తెచ్చాను.
ఇలా బుట్ట మీద పెట్టమ్మా. నీ చెయ్యి అమ్మా, ఎడం చెయ్యి తల్లి. సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, సోదోయమ్మ సోది. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, తిరుపతి వెంకన్న పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, ఉన్నది ఉన్నట్టు చెప్పమ్మా. ఏం కావాలి తల్లే నీకు?
ఏదో సరదాగా నా జీవితం ఎలా ఉంటుందో చెప్పు.
నీ జీవితానికి ఏముందమ్మా, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎలుగుతుందే తల్లి. నువ్వనుకున్నదే అవుతుందే తల్లి. ఉన్న మాట ముఖం మీదే అంటావే అమ్మా, మా కడుపులో అంటూ ఏమీ దాసుకోవే తల్లి. కడుపులో ఉన్నది ముఖం మీదే చూపిస్తావే తల్లి. నీ జీవితం చాలా బాగుంటుందమ్మా. అందమైన భర్త, ముచ్చటైన బిడ్డ, చిన్న సంసారమే చింతలేని సంసారం, అన్నీ అనుకున్నట్టుగానే ఉంటుందే తల్లి. ఇంకా ముందు ముందు చాలా బాగుంటుందమ్మా. నీ పేరుకు తగ్గట్టు నువ్వు నడుచుకుంటావమ్మ. భర్తకు భార్య, భార్యకు భర్త తోడుండాలి. ఇద్దరు మాట ఒకటై నడవాలే అమ్మ. జీవితంలో కష్ట సుఖాలుంటాయే తల్లి. అన్నీ నెట్టుకుంటూ నడవాలే అమ్మ. అందరికీ ఇది సమానమే తల్లి. ఎవరు ఒకలాగే ఉండరే అమ్మ. గుట్టు రొట్టు చేసుకోవద్దు, ఇల్లు ఎదురు పెట్టుకోవద్దు, గౌరవ మర్యాదలు పెంచుకో తల్లి. కష్టం వచ్చిందని కుంగిపోవద్దే తల్లి, సుఖం వచ్చిందని పొంగిపోవద్దే అమ్మ. కష్ట సుఖాలనేది సమానమే తల్లి. మంచి పనులు చెయ్యాలి తల్లి. ఒకరికి సహాయపడే గుణం ఉండాలి అమ్మ. నిన్ను దుర్గమ్మ చల్లగా చూస్తాదే తల్లి. నీకు ఒక పుంజుందమ్మ, ఓ పెట్ట కోసం ఎదురు చూస్తున్నావు. దేవుడు కనుకరించి పెట్టగలుగుద్దే తల్లి. పెట్టంటే పిల్లమ్మ, పుంజంటే పిల్లాడమ్మ. నీ కుటుంబం చిన్న కుటుంబం అమ్మ, చింతలేని కుటుంబం అమ్మ. నీ తల్లిదండ్రులు పూజాఫలం మంచిదమ్మ. నువ్వు నిండుగా ఉన్నావు తల్లి, నీకే లోటు రాదమ్మ. దేవుడు నిన్ను చల్లగా చూస్తాడే తల్లి. సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది. ఆ బుట్టలో పోసే అమ్మాయి బియ్యము మా యజమాని కొండి పెట్టుకుంటాను చందాల.
పాత చీర ఉంటే ఇయ్యమ్మ ఓ చీర, ఓ పాత చీర ఇయ్యమ్మ నీ కొడుకు చల్లగా.
సరే ఇదిగో.
అమ్మా అయ్యో నా అమ్మ నా తల్లే, పాత చీర అంటే పొట్టి చీర ఇచ్చేవా? నీ పేరు చెప్పుకుని కట్టుకుంటానమ్మా. మా సత్యమూర్తి బయటికి తీసుకెళ్తే ఇదే కట్టుకుంటాను తల్లే. ఈ సోది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.